సాయిరెడ్డి షర్మిల మధ్య ఏం జరిగింది? చాలా కాలంగా ఉప్పు నిప్పుగా కొనసాగుతున్న ఈ ఇద్దరు మళ్ళీ ఒకటవుతున్నారా? ఆ ఇద్దరు ఒకటైతే జగన్మోహన్ రెడ్డికి వచ్చేటువంటి చిక్కులేంటి? తన ప్రత్యర్థులంతా ఏకగూటికి చేరుతున్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి ఎదురీత తప్పదా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. తాజాగా వైఎస్ షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ అయ్యారు. ఇరువురు సుమారు 3 గంటల పాటు అనేక అంశాలు చర్చించినట్టుగా కథనాలు వచ్చాయి. దీన్ని బట్టి సాయిరెడ్డి షర్మిల మధ్య ఉన్నటువంటి మొత్తం వైరువంతా సమస్య పోయేందుకు తగ్గట్టుగా రాజీ పడే ప్రయత్నంలో ఉన్నారన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. వాళ్ళిద్దరూ ఒకటైతే కనుక అది జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపడం అనివార్యం. అయితే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా, జగన్మోహన్ రెడ్డి ప్రయోజనాలకు తగ్గట్టుగా సాయిరెడ్డి షర్మిలతో రాయబారం నడుపుతున్నారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వైఎస్ షర్మిలతో కలిసి వ్యూహం పన్నే ప్రయత్నం చేస్తున్నారా? ఇదే ముఖ్యమైనటువంటి అంశం. సాయిరెడ్డి షర్మిల ఇద్దరూ కూర్చుని మాట్లాడుకున్నటువంటి నేపథ్యంలో ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనేక రకాల విభేదాలకి తెరపడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి వైఎస్ కుటుంబంతో సాయిరెడ్డికి సుదీర్ఘకాల సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. 3 తరాలుగా ఆ కుటుంబంతో కలిసి సాగుతున్నట్టు సాయిరెడ్డి పదే పదే చెప్పుకుంటారు. ఆ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డితో పాటు షర్మిల కూడా చిన్నతనం నుంచి సాయిరెడ్డికి బాగా తెలిసినటువంటి పరిచయం ఉన్నటువంటి నేపథ్యం. అదే సమయంలో ఇటీవల జగన్మోహన్ రెడ్డికి షర్మిలకి మధ్య వచ్చినటువంటి ఆర్థిక ఆస్తుల పంపకాల వ్యవహారంలో సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడ్డారు. ఆ నేపథ్యంలోనే షర్మిల కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డిని కూడా టార్గెట్ చేశారు. విజయసాయిరెడ్డి మీద అనేక విమర్శలు చేశారు. విజయమ్మ కూడా ఒక సందర్భంలో ఆస్తుల విషయంలో విజయసాయిరెడ్డి జోక్యం చేసుకుని వాస్తవం చెప్పాలి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండగా షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య ఆస్తుల పంపకాల విషయంలో తీసుకున్నటువంటి విషయానికి సంబంధించినటువంటి అవగాహనని ఆయన బయట పెట్టాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు. ఇటీవల రాజీనామా చేసిన తర్వాత ఎంపీ పదవితో పాటు ysrcpని కూడా వీడుతున్నట్టు సాయిరెడ్డి ప్రకటించిన తర్వాత వైఎస్ షర్మిల కూడా స్పందించారు. ఎప్పటికైనా విజయసాయిరెడ్డి వాస్తవాలు మాట్లాడాలి అంటూ ఆమె వ్యాఖ్యానించారు. అదే సమయంలో వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్కి సంబంధించినటువంటి విషయంలో కూడా మొదట విజయసాయిరెడ్డి దాన్ని గుండెపోటుగా వెల్లడించినటువంటి విషయం కూడా వివాదాస్పదమైంది. ఒకవైపు షర్మిల ఆస్తుల వ్యవహారం, రెండో వైపు వివేకానంద రెడ్డి మర్డర్ వ్యవహారం, రెండింటిలోనూ సాయిరెడ్డికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది కాబట్టి ఆయనే నిజాలు చెప్పాలి అన్నట్టుగా అటు విజయమ్మ ఇటు షర్మిల కూడా మాట్లాడినటువంటి చరిత్ర ఉంది. ఈ నేపథ్యంలోనే షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ కావడం, భేటీ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయి అన్న దాని మీద ఆసక్తికర చర్చకు ఆస్కారం ఇస్తుంది. నిజంగానే సాయిరెడ్డి జగన్కి వ్యతిరేకంగా షర్మిల పక్షాన చేరి జగన్ని ఇరకాటం పెట్టే ప్రయత్నం చేస్తారా? లేకుంటే జగన్ కోసమే షర్మిలను కలిసి షర్మిలతో రాయబారానికి వచ్చి ఆస్తుల పంపకం వివాదానికి ముగింపు పలికే ప్రయత్నం చేస్తారా అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. ఇప్పటికే వైఎస్ షర్మిల దాదాపుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులందరితోనూ సన్నిహితంగా ఉంటున్నారు, వాళ్ళతో స్నేహం చేస్తున్నారు, వాళ్లతో కలిసి జగన్మోహన్ రెడ్డిని ఇరకాటంలో పెడుతున్నారు అనేటువంటి అభిప్రాయం చాలామందిలో ఉంది. అదే సమయంలో తన చెల్లెలు స్వయంగా వెళ్ళి ప్రత్యర్థులతో చేతులు కలిపినటువంటి నేపథ్యంలో ఆస్తుల వివాదం మీద పూర్తి స్థాయిలో పగడ్బందీగా కఠినంగా వ్యవహరించాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అదే ఇప్పటికే ఎన్సీఎల్టీలో వివాదంగా మారింది. సరస్వతి ఆస్తుల షేర్ల వ్యవహారంలో విజయమ్మకి వ్యతిరేకంగా కూడా జగన్మోహన్ రెడ్డి, భారతి కలిసి పిటిషన్ వేసే వరకు సాగింది. ఆ కేసు ఇంకా విచారణ దశలోనే ఉంది. ఈ నెలలోనే అది విచారణకు రాబోతుంది. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి నడిపినటువంటిది రాయబారమా లేకుంటే షర్మిలతో రాజీ వ్యవహారమా అన్నది తేలాల్సి ఉంది. ఒకవేళ విజయసాయిరెడ్డి నిజంగానే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా షర్మిలతో చేతులు కలిపితే మాత్రం జగన్ మరిన్ని ఇరకాటంలో పడడం అనివార్యంగా కనిపిస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కుటుంబంలోనూ చివరికి సొంత ఆర్థిక వ్యవహారాల్లో కూడా విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు ఎదురు తిరిగితే మాత్రం తీవ్రమైనటువంటి సమస్యలు ఉత్పన్నం కాక తప్పదు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.